జగిత్యాల జిల్లా మెటుపల్లి పట్టణంలో దేశ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల భద్రత కోసం నిత్యం కృషి చేస్తున్నామని, ఇతర పార్టీలను ఓట్ల కోసం విమర్శిస్తూ చివరకు కాంగ్రెస్ పార్టీకి అమ్ముడు పోయారని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ మాట్లాడుతూ కేవలం ఆరుగురు సభ్యులతో కూడిన కాంగ్రెస్ పార్టీ చైర్మన్ పదవి చేపట్టడం ఒక బాధాకరం ఒక బాధాకరమైన పరిణామమని ఆయన తెలిపారు. మెట్పల్లి మున్సిపల్లో నూతనంగా ఎన్నికైన చైర్మన్, వైస్ చైర్మన్లకు శుభాకాంక్షలు తెలుపుతూ మెట్పల్లి ప్రజలు రెండు పార్టీలతో చాలా మోసపోయారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇది ప్రజాస్వామ్య విలువలకు విరుద్ధమని ఆయన పేర్కొన్నారు. భారతీయ జనతా పార్టీ మరియు కాంగ్రెస్ పార్టీలు చైర్మన్ పదవి కోసం కలిసి పనిచేయడం ఊహించని పరిణామమని ఆయన విమర్శించారు. ప్రతిరోజు మైనార్టీ సామాజిక వర్గాలను విమర్శించే బీజేపీ నాయకులు అవసరం వచ్చినప్పుడు మద్దతు ఇస్తే వైస్ చైర్మన్ పదవి ఇస్తామని చెబుతూ ప్రజలను మోసం చేస్తున్నారని ఆయన స్పష్టం చేశారు. దేశం కోసం, ధర్మం కోసం అని బీజేపీ అంటుంది. ఆఖరికి వస్తే వాళ్లతో కుమ్మక్కాయ్ బీజేపీ నాయకులు బండి సంజయ్ కుమార్, ధర్మపురి అరవింద్ మైనార్టీలకు టికెట్లు ఇవ్వడం అవసరం రాజకీయాల కోసమేనని ఆయన ఆరోపించారు. బీజేపీ లేదా కాంగ్రెస్ పార్టీలలో ఇప్పుడు అభివృద్ధి గురించి మాట్లాడారు మాట్లాడారు కులం మతం పేరుతో ప్రజలను రెచ్చగొట్టే రాజకీయాలను చేస్తున్నారని ఆయన అన్నారు. కోరుట్ల నియోజకవర్గ ప్రజలు ఈ విషయాలను గమనించి వచ్చే ఎన్నికల్లో తగిన నిర్ణయాలు తీసుకోవాలని ఆయన సూచించారు. బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు విలువలు మరియు సిద్ధాంతాలకు కట్టుబడి పనిచేస్తుందని ఆయన అన్నారు.
తప్ప ఏ ఒక్క రోజు అభివృద్ధి గురించి మాట్లాడొద్దు. ప్రజల్ని రెచ్చగొట్టే కులం మతం అని చెప్పేసి ప్రజల్ని రెచ్చగొట్టారు. వాళ్ళ వరకు వచ్చేసరికి అన్ని రూల్స్ బ్రేక్ చేస్తారు మళ్ళీ. అంటే వాళ్ళ అవసరాల కోసం, రాజకీయాల కోసం రాజకీయాలు చేయడం తప్ప ప్రజల సంక్షేమము, ప్రజల అభివృద్ధి చేద్దామన్న తపనే లేదు వీళ్ళకు. బాధాకరమైన విషయం మళ్ళీ ఇవాళ కూడా స్పష్టంగా తెలిసింది. ఇక్కడ కాంగ్రెస్ బీజేపీ అలయన్స్ తోని ఇవాళ కౌన్సిల్ కైవసం చేసుకున్నారు చేసుకున్నారు. నిన్న కాకుండా మీరందరూ కూడా చూసినారు, మీ మీడియాలో కూడా స్టేట్మెంట్ ఇచ్చినారు వాళ్ళు. మా దగ్గరకు వస్తే మేము కూడా మైనారిటీకి వైస్ చైర్మన్ ఇస్తామని చెప్పేసి నిన్న బీజేపీ చేసినారు. అంటే వాళ్ళు రెండు నాలుకల ధోరణిని ప్రజలందరూ గమనించాల్సిందిగా ప్రెస్ మీడియా ప్రెస్ ద్వారా ప్రజలందరినీ కోరుతాం.
బీజేపీ వాళ్ళు మీ మద్దతును కోరలేరా?
మేము మొదటి రోజే మీరందరూ ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టి మొదటి రోజు చెప్పినాం, ఎవరికి మద్దతు ఇవ్వము అని చెప్పేసి ఆ రోజు క్లియర్గా చెప్పినాం మేము అదే రోజు. ఇవాళ అదే విధంగా ఎవరికి మద్దతు ఇవ్వకుండా మేము మా మా క్యాండిడేట్ పెట్టుకొని మేము అందరం కూడా మా క్యాండిడేట్కి ఓటు వేయడం జరిగింది.
ప్రభుత్వంలో తప్పకుండా మీరు అందరూ కూడా మున్సిపల్ చైర్మన్ మీద యాక్షన్ తీసుకోవడానికి మనందరం కూడా రిప్రజెంటేషన్ ఇద్దాం. నేను కూడా మీతో సహా మీతో మీ అందరితోని మా జర్నలిస్ట్ మిత్రులకు, మా విలేకరులకు జరిగిన అవమానం మొత్తం మెట్పల్లికి జరిగిన అవమానం అది. తప్పకుండా ఏదైతే వాళ్ళు ప్రామిస్ చేసినారో మరి నాకు అర్థమవుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ బీజేపీ వాళ్ళు చెప్పుంటారు, వాళ్ళకి వాళ్ళ లోపల వాళ్ళు చేస్తున్న వ్యవహారం అంతా బయటకు వస్తుందని చెప్పి మీ అందరికీ స్క్రీన్ పెట్టున్నారని చెప్పి నాకు డౌట్ వస్తా ఉంది. ఇప్పుడు ఇప్పుడు చెప్తున్న విషయం ప్రకారం వందకు వంద శాతం చైర్మన్ గారి చర్యని పూర్తిగా ఖండిస్తా ఉన్నాను. తప్పకుండా కమిషనర్ సారీ కమిషనర్ గారు సారీ కమిషనర్ గారు వచ్చి మా ప్రెస్ మిత్రులందరికీ కూడా క్షమాపణ కోరాల్సిందే, బహిరంగంగా క్షమాపణ కోరాల్సిందే.